Hello everyone, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న friends, please like, share and subscribe. ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రాన్స్ తుమ్మితే, చూడండి, ఫ్రాన్స్ తుమ్మితే ఐరోపాకు జలుబు చేస్తుంది అని ఎవరన్నారు? ఫ్రాన్స్ తుమ్మితే ఐరోపాకు జలుబు చేస్తుంది అని ఎవరు అన్నారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఫ్రాన్స్ తుమ్మితే ఐరోపాకు జలుబు చేస్తుందని మెటర్నిచ్ అన్నాడు. ఫ్రాన్స్ తుమ్మితే ఐరోపాకు జలుబు చేస్తుందని మెటర్నిచ్ పలికాడు. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రెండవ ప్రశ్న చూస్తున్నాం. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Answer తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? అలాగే దీన్ని ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? 2026 థీమ్ ఏమిటి? చూడండి, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు, ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు, 2026 యొక్క థీమ్ తెలపండి అన్నాడు. చూద్దాం ఆన్సర్ ఇక్కడ చూస్తాం. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఫిబ్రవరి 2న ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం నిర్వహిస్తారు. దీన్ని 1997 ఫిబ్రవరి 2న తొలిసారి నిర్వహించారు. అప్పటి నుంచి ఫిబ్రవరి 2, 1997న తొలిసారి నిర్వహించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని నిర్వహిస్తున్నారు. ఇక 2026 థీమ్ ఒకసారి చూస్తే, 2026 ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవ థీమ్ ఒకసారి చూస్తే, wetlands and traditional knowledge celebrating cultural heritage. Wetlands and traditional knowledge celebrating cultural heritage. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రశ్న, సైలెంట్ స్ప్రింగ్ అనే గ్రంథాన్ని రచించి అమెరికాలో DDTకి, చూడండి, సైలెంట్ స్ప్రింగ్ అనే గ్రంథాన్ని రచించి అమెరికాలో DDTకి వ్యతిరేకంగా ఉద్యమం, చూడండి ఇక్కడ ఉద్యమం నిర్వహించింది ఎవరు? అలాగే ఎ శాండ్ కౌంటీ అల్మనాక్ గ్రంథ రచయిత ఎవరు? చూడండి, సైలెంట్ స్ప్రింగ్ అనే గ్రంథాన్ని రచించి అమెరికాలో DDTకి ఉద్యమం వ్యతిరేకంగా ఉద్యమం నిర్వహించింది ఎవరు? అలాగే ఏ శాండ్ కౌంటీ అల్మనాక్ గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. చూద్దాం, సైలెంట్ స్ప్రింగ్ అనే గ్రంథాన్ని రచించింది రాచెల్ కార్సన్. చూడండి, రాచెల్ కార్సన్ ఈ గ్రంథాన్ని రచించారు, సైలెంట్ స్ప్రింగ్ అనే గ్రంథాన్ని. అలాగే ఏ శాండ్ కౌంటీ అల్మనాక్ గ్రంథాన్ని రచించింది ఆల్డో లియోపోల్డ్. ఆల్డో లియోపోల్డ్ అనే వ్యక్తి శాండ్ కౌంటీ అల్మనాక్ అనే గ్రంథాన్ని రచించారు. ఇక మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో అదనపు ప్రశ్న ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న చూస్తున్నాం, అదనపు ప్రశ్న, ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య ఎక్కడ ఎప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఆంధ్ర తెలంగాణ నాయకుల మధ్య ఎక్కడ ఎప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా ఈజీ ప్రశ్న, తెలంగాణ మూమెంట్ నుంచి చాలా ఈజీ ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you very much guys.